అందరికీ నమస్తే అండి. చిట్టి గాజులతోటైతే నేను మాల తయారు చేశాను అనమాట. శ్రావణ మాసంలో అమ్మవారికి చాలా ఇష్టమైన చిట్టి గాజులండి. మూడు రకాల చిట్టి గాజులతోటైతే నేను పసుపచ్చవి, ఎరుపుయి, ఆకుపచ్చవి మూడు రంగుల మూడు రకాల గాజులతోటైతే నేను ఈ చిట్టి గాజుల మాల అయితే తయారు చేశాను అనమాట. నా ఛానల్లో వచ్చేసి ఫుల్ వీడియో అయితే ఉంటుంది, ఒకసారి అయితే మీరు చెక్ చేయండి. చాలా సులభంగా మనము మాలనైతే అల్లుకోవచ్చు అనమాట. ఎటు నుంచి చూసినా మీకు ఒకేలాగా ఉంటుందన్నమాట. మీకు ఇలా అయితే ఉంటుంది. మీరు విచ్చుల దారమైనా తీసుకోవచ్చు, ఊలైనా తీసుకోవచ్చు అనమాట. నేను ఈ మాలకి లాకెట్ లాగా ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలోనైతే చూపించేద్దామని అనుకుంటున్నాను. ఇప్పుడు నేను దండ కట్టింది, ఇది ఫుల్ వీడియో అయితే చేశానండి, ఎలా మాల కట్టుకోవాలి అనేది. ఇప్పుడు ఈ లాకెట్కి వచ్చేసి పెండెంట్ ఎలా తయారు చేయాలనేది ఇప్పుడు సులభమైన పద్ధతిలో చూపిస్తాను అనమాట. చూడండి, మూడు రకాల చిట్టి గాజులు అనమాట. ఈ చిట్టి గాజులతోటి మనం వచ్చేసి ఇప్పుడు లాకెట్ తయారు చేస్తున్నాను. చాలా ఈజీగా ఎవరైనా తయారు చేసుకోవచ్చండి. దగ్గర నుంచి చూపిస్తాను, చూసేసేయండి. మనకి ఓహెచ్పి షీట్ అయితే కావాలన్నమాట. మనకి ఓహెచ్పి షీట్ అయితే కావాలండి. నేను ఈ ఓహెచ్పి షీట్ని వచ్చేసి మనకి ఇలా బేసెస్లు అయితే ఉంటాయండి. ఇదేమో హాఫ్ బేస్ అనమాట, ఇది వన్ ఇంచ్ బేస్ అనమాట, ఇదేమో హాఫ్ ఇంచ్ బేస్ అండి, ఇదేమో వన్ ఇంచ్ బేస్ అనమాట. నేను వచ్చేసి వన్ ఇంచ్ బేస్ అయితే తీసుకుంటున్నాను. తీసుకొని రౌండ్గా కట్ చేసుకోవాలి. ఈ బేస్ని మనం ఈ బేస్ని కింద పెట్టేసి మనకి వచ్చేసి ఈ ఓహెచ్పి షీట్ అనేది రౌండ్గా కట్ చేసుకోవాలన్నమాట. నేను వచ్చేసి బేస్ తీసుకోవట్లేదండి. నేను బేస్ సహాయంతో నేను కింద ఓహెచ్పిని అయితే కట్ చేసుకుంటున్నాను. రౌండ్ గానైతే మనం ఓహెచ్పి షీట్ని అయితే ఇలా కట్ చేసుకోవాలన్నమాట. రౌండ్ గా ఉండాలి. మీ దగ్గర బేస్ లేకపోతే వన్ రూపీ కాయిన్ తోటైనా చేసుకోవచ్చు, పర్వాలేదన్నమాట. మనము బీ సిక్స్ థౌసండ్ గ్లూ అయితే తీసుకుంటున్నాను. గ్లూ అనేది మనము అప్లై చేసుకోవాలి. రౌండ్ గా ఉండేలాగా మనము గ్లూని అయితే అప్లై చేసేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, కాస్త అయితే సరిపోతుంది, కొంచెం పెట్టుకుంటే సరిపోతుంది, మధ్యలో అవసరం లేదనమాట. ఇప్పుడు మనకి చిట్టి గాజులండి. మీరు పచ్చయి తీసుకోండి, ఎరుపు తీసుకోండి, ఎవి ఏవి తీసుకున్నా కూడా పర్వాలేదు. మీకు దగ్గర నుంచి చూపిస్తూ పెడతానండి. ఇలా పెట్టేసుకోవాలన్నమాట. మనము చిట్టి గాజుల్ని ఇలా కొంచెం బయటకు వచ్చేలాగా పెట్టేసుకోవాలి. ఫస్ట్ రెడ్ కలర్ అయితే పెట్టేసుకుంటున్నాను. అమ్మవారి గాజులండి, ఐదు గాజులు అయితే సరిపోతాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నేను మళ్ళీ మనము గ్లూ అయితే అప్లై చేసుకుందాము. జస్ట్ ఇక్కడ మనము కొంచెం పెట్టుకుంటే సరిపోతుందండి. ఇక్కడ ఎందుకు అంటే మనకి ఇలా రౌండ్గా పెట్టినప్పుడు ఆ జాయింట్ అనేది కింద దానికోసం కాదండి, కింద మనము ఓహెచ్పి షీట్కి అయితే గ్లూ పెట్టాం కదా, సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నేను పసుపచ్చ అమ్మవారి గాజులు అయితే పెట్టుకుంటున్నాను. పసుపచ్చవండి.
ఇలా రౌండ్గా అతకటం కోసము అక్కడ మనమైతే కొంచెము గ్లూ అయితే అప్లై చేసుకోవాలి. కొంచెం వాటిని సరి చేసుకుంటూ మనం పెట్టేసుకుంటే సరిపోతుంది. కొంచెం కిందికి అనుకుంటూ సరి చేయండి దాన్ని. ఒకదానికి ఇంకొకటి ఆపోజిట్ డైరెక్షన్లోనైతే బ్యాంగిల్ ఉండాలి. మళ్ళీ మనము గ్లూ అనేది కొంచెం అప్లై చేసుకుందాము పైన. ఇక్కడ జాయింట్ దగ్గర జస్ట్ కొంచెం పెట్టుకుంటే సరిపోతుంది. ఇది కొంచెం ఆరనియ్యాలండి, ఆరకపోతే ఊడిపోతుంది అనమాట. ఆరనివ్వాలి. తర్వాత ఇక్కడ కూడా మళ్ళీ కొంచెం పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు పచ్చి గాజులు పెట్టేసుకుందాం. ఇప్పుడు కూడా సేమ్ అలానే పెట్టేసుకోవాలి. మీరు కావాలి అంటే నాలుగైనా పెట్టుకోవచ్చండి, లేదు అంటే మీరు వచ్చేసి ఐదు కూడా పెట్టుకోవచ్చు. మళ్ళీ మనకి ఫ్లవర్ లాగానే ఉంటుందన్నమాట. ఇప్పుడు నేనైతే ఒక నాలుగే పెట్టుకుంటున్నానండి. ఫస్ట్ అయితే నేను వచ్చేసి రెడ్ పెట్టుకున్నాను, తర్వాత వచ్చేసి ఎల్లో పెట్టుకున్నాను, తర్వాత వచ్చేసి పచ్చవి పెట్టుకున్నాను. ఇప్పుడు మనకి అమ్మవారిది ఇలా ఇలా అయితే రూపు దొరుకుతుంది అనమాట. ఇప్పుడు మనం ఇక్కడ గ్లూ అంటించేసుకొని మనము గాజుల మీద అయితే పెట్టేసుకుందాం. ఫస్ట్ అమ్మవారిది ఇలా మనం పెట్టుకోవడానికి ముందు ఇక్కడ వచ్చేసి కొంచెం గ్లూ అనేది రెండింటికి మధ్యలో పెట్టేసుకోవాలి. అవి రెండు కూడా అతుక్కుపోవాలన్నమాట. ఇలా సరిపోతుందండి మనకి. నెక్స్ట్ వచ్చేసి అమ్మవారి వెనకాల మనం కొంచెం అంత గ్లూ అప్లై చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. మనకి అమ్మవారు గాజుల మీద మనకి స్టిక్ అయిపో పోయే పోవాలన్నమాట. అంతవరకు పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా మనం పెట్టేసుకోవటమేనండి. ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే వన్ అవర్ పాటు మనము ఈ లాకెట్ అనేది కదిలించకుండా అలానే ఉంచేసి మనము తర్వాత అమ్మవారి గొలుసుకైతే మనము ఈ లాకెట్ అనేది జాయిన్ చేయటమే. అది కూడా ఊలుతోటే చేసేద్దాము. చూపిస్తాను నేను మీకు ఎలా అనేది. కొంచెం అయితే ఆరాలండి, గాజులు అనేవి ఆరిపోవాలన్నమాట. ఆరితేనే మనకి అది పట్టుకుంటే మనకి ఇలా లాకెట్ లాగా వస్తుందన్నమాట. చూడండి ఇలా అన్నమాట. ఇలా ఈజీ పద్ధతిలోనైతే చేసుకోవచ్చండి. ఇలా మన దగ్గర B seven thousand B six thousand glue లేని వాళ్ళు ఇంకొకటి కూడా చేయొచ్చండి. మనకి వచ్చేసి టూ ఇన్ వన్ టేప్ ఉంటుంది కదా, ఆ టేప్ను కూడా మనము ఫస్ట్ కింద రౌండ్గా పెట్టేసుకొని గాజులు పెట్టేసుకొని తర్వాత వచ్చేసి అమ్మవారి గాజులు అలా త్రీ స్టెప్స్ లాగా అంటించేసి, అంటే మన మధ్య మధ్యలో అటు ఇటు ఉంటుంది కాబట్టి మనం కొంచెం కొంచెం కట్ చేసుకొని మధ్య మధ్యలో నేను గ్లూ ఎలానైతే పెట్టానో అలాగే ఆ స్టిక్కర్ని కూడా పెట్టేసి తయారు చేయొచ్చు అనమాట. అది కూడా ఒక అది సింపుల్ పద్ధతి అండి. అది ఇంకా మనం మనం ఇలా తీయంగానే వచ్చేస్తుంది. ఇదైతే ఇలానే మనకి లాకెట్కి పర్మనెంట్ గానైతే అమ్మవారి రూపు గాజులు అయితే స్టిక్ అయిపోయి ఉంటాయి అనమాట. ఎందుకు అంటే నేను కింద ఓహెచ్పి షీట్ పెట్టి పెట్టాను కాబట్టి. ఈ దండకైతే ఈ లాకెట్ అనేది మనం జాయిన్ చేసుకుందాము. ఇక్కడ సమానంగా చూసుకొని మనం కరెక్ట్గా మధ్యలోనైతే జాయిన్ చేసుకోవాలి. మధ్యలో మనకి రెడ్ కలర్ అయితే వచ్చాయండి. ఇలా సమానంగా పట్టుకుంటే మధ్యలోకి మనకి రెడ్ కలర్ అయితే వచ్చిందనమాట. ఈ రెడ్కి మనము ఈ పెండెంట్ని ఇలా జాయిన్ చేయాలి. ఎలా చేయాలనేది నేను చూపిస్తాను వీడియోలో, దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనము థ్రెడ్ ఉంది కదా, ఈ రెండు రకాల థ్రెడ్ తోటి మనము గాజులు అనేది మాలలాగా కట్టుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనము గాజునైతే ఇక్కడ జాయిన్ చేయాలండి. దానికి థ్రెడ్ యూజ్ చేయాలన్నమాట. ఊలు కానివ్వండి, లేదంటే దారం కానివ్వండి, ఏది యూజ్ చేసినా పర్వాలేదు. మనకి ఇటు రెండు గాజులు ఇటు రెండు గాజులు మధ్యలో ఉన్న ఎర్ర గాజు ఉంది కదా, ఆ గాజుకి ఈ పెండెంట్ని నేను జాయిన్ చేస్తున్నాను చూడండి. మనము వచ్చేసి ఇలా ఈ థ్రెడ్ని ఇలా కింది నుంచి ఎర్ర గాజులో నుంచి లేదు అంటే సూదికి దారం ఊలునైతే ఎక్కించేసుకొని ఇలా కూడా సూదిని మనము లోపలికైతే పోనీయొచ్చండి. ఇలా బయటకైతే వచ్చేసేయాలి థ్రెడ్. తర్వాత ఇలా గ్రీన్లో నుంచి ఇటు రానియాలి, మనకి ఇలా ఇలా రానియాలన్నమాట. అమ్మవారు కరెక్ట్గా కిందకి ఇట్లా ఉండేలాగా చూసుకొని మనం దీన్ని జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇలా. ఇప్పుడు ఈ గాజులు మధ్యలో నేను చూపించాను కదా, ఈ గాజు మధ్యలో నుంచి మనం ఇలా ముడి వేసుకుంటే సరిపోతుంది. థ్రెడ్కైనా వేసుకోవచ్చు, గాజుకైనా వేసుకోవచ్చు. థ్రెడ్కి అయితే ఇంకా మనకి గట్టిగా ఉండిపోతుంది కాబట్టి నేను చూడండి ఈ మూడు గాజుల మధ్యలో నుంచి తీస్తున్నాను. ఇలా ఉంటుంది. లాస్ట్కి మనం ముడి వేసుకోవాలి. మనము కొంచెము సున్నితంగానే కట్టాలండి, ఎక్కువగా మనం రఫ్గా కట్టుకోవద్దు. కుచ్చుముడి అనేది వేసుకోవాలి. రెండు ముళ్ళు వేసుకుంటే సరిపోతుంది. మనము ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని అయితే కట్ చేసుకున్నాము ఊలుని. చూడండి ఇలా చూడండి మనమైతే ఇలా ముడి వేసుకోవాలి, వెనకాల ఉచ్చుముడిలాగా వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి చూడండి మనకైతే ఇలా ఉంటుంది మాల. ఈ లాకెట్ అనేది ఇలా మనకి హ్యాంగింగ్ అవుతుంది అనమాట. కొంచెము గట్టిగా కట్టుకోవాలి. చూడండి మీరు ఎటు నుంచి చూసినా సమానంగా ఉంటుందన్నమాట. అమ్మవారికి ఒక చిన్న పెండెంట్ అంటే చిన్న కాసు, కాసు అంటే అమ్మవారి రూపులాగా ఉంటుందన్నమాట. అమ్మవారి రూపుతోటి మనము చిట్టి గాజులతోటి లాకెట్ దండ అయితే తయారు చేసుకున్నాము. ఇలా ఉంటుందన్నమాట. అమ్మవారి ఫోటోకి వేసినప్పుడు ఇలా ఉంటుంది. నేను ఇంకొకసారి వీడియోలో ఫోటో కూడా వేసి చూపిస్తాను అనమాట. ఇలా అయితే ఉంటుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి. అమ్మవారికి చిట్టి గాజులతోటి మాల తయారైతే చేశాను అనమాట.